karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బోనాల వేడుకలు ఘనంగా జరిగాయి. ఆషాఢమాసం ముగుస్తున్న నేపథ్యంలో పల్లె పట్టణాల్లో అమ్మవార్ల గ్రామ దేవతల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆయా ప్రాంతాల్లో కుల సంఘాల ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. karimnagarలోని వివిధ ప్రాంతాల్లో ఊరేగింపుతో వెళ్లి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. మేయర్ సునీల్ రావు, కార్పొరేటర్లు, ఇతర ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
నగరంలోని 24వ డివిజన్లో బోనాల జాతర ఘనంగా జరిగింది. తొలుత కార్పొరేటర్లు కుర్ర తిరుపతి, ఐలేందర్ యాదవ్, బీఆర్ఎస్ నాయకులు ఎడ్ల అశోక్తో కలిసి కాళికామాత ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు మేయర్ సునీల్ రావు. అనంతరం బోనాల జాతరలో పాల్గొని డివిజన్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు మేయర్. చివరి రోజు ఆదివారం నగరంలోని ఆయా ప్రాంతాలలో బోనాల వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని, అమ్మవారు నగర ప్రజలను చల్లంగా చూడాలని వేడుకున్నట్లు మేయర్ తెలిపారు.
మరి karimnagar నగరంలోనే ఉన్న ఏకైక ఆలయం కాళికామాత ఆలయం ఇది చాలా మహిమగల తల్లి కాబట్టి ఈరోజు వచ్చి మరి దర్శించుకొని వారి అనుగ్రహం పొందడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా కూడా ఆషాఢ మాసం బోనాల సందర్భంగా నగరంలో ప్రతి చోట కూడా ప్రతి ఆదివారం కూడా పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి చోట కూడా నగరపాలక సంస్థ పక్షాన అన్ని రకాల కూడా అరేంజ్మెంట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకుండా, మరి వర్షం పడ్డా కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించుకొని భక్తులు చాలా భక్తి శ్రద్ధలతోటి బోనాలు సమర్పించుకునేందుకు కూడా ఏర్పాటు చేసినాం. అదేవిధంగా ఈ ఆదివారం చివరి ఆదివారం కాబట్టి ఈ రోజు కూడా నగరంలో చాలా చోట్ల బోనాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఏర్పాట్లు చేసుకొని భక్తులు మరి అమ్మవారి దీవెనతోటి చల్లగా ఉండాలి. karimnagar నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి కాళికామాత బోనాలకు వచ్చినటువంటి భక్తులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అమ్మవారి కరుణాకటాక్ష కూడా karimnagar నగర ప్రజలందరి మీద ఉండాలని కోరుతా ఉన్నాను.
karimnagar వివేకానంద విద్యానికేతన్ స్కూల్లో మైసమ్మ తల్లి బోనాల వేడుకలు కన్నుల పండుగ జరిగాయి. ఈ వేడుకలను పాఠశాల చైర్మన్ సౌగాని కొమరయ్య ప్రారంభించగా భగత్ నగర్ పలు వీధుల్లో బోనాలతో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఆలయంలో మైసమ్మ తల్లికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ కొమరయ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తమ పాఠశాల విద్యార్థులచే మైసమ్మ తల్లి బోనాల వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
తెలంగాణ సంస్కృతిలో భాగంగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వివేకానంద విద్యానికేతన్ భగత్ నగర్ నడిబొడ్డులో ఉన్నటువంటి మైసమ్మకి ప్రతి ఏటా ఇక్కడ బోనాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా వివేకానంద విద్యానికేతన్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్యను వారు అభ్యసించాలని, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఏటా ఈ పోషమ్మను కొలుచుకోవడం జరుగుతూ ఉన్నది. గత 38 సంవత్సరాలుగా ఈ భగత్ నగర్లో ఉన్నటువంటి మైసమ్మను పూజించడం మరియు విద్యార్థులకు, మా టీచర్స్కి, తల్లిదండ్రులందరికీ కూడా సంతోషదాయకమైన దినం ఈరోజు. ఈ ఆషాఢ మాసంలో క్రిమికీటకాలకు, అన్ని శక్తులకు దూరంగా ఉండాలనే సదుద్దేశంతో తెలంగాణ సంస్కృతిలో భాగంగా ఈ బోనాల ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
karimnagar జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలోని 1వ వార్డు విశ్వబ్రాహ్మణ కులస్తులు ఆషాఢ మాసంలో నిర్వహించే గ్రామదేవత పోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం ప్రతి ఇంటి నుండి బోనాన్ని ఎత్తుకుని మహిళలు డప్పు చప్పుళ్లు, బైండ్ల కళాకారుల నృత్యాల మధ్య ఆలయానికి బయలుదేరి వచ్చారు. అనంతరం అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. శివసత్తుల పూనకాలు, విన్యాసాలు, యువకుల కేరింతల మధ్య బోనాలు, తొట్టెల ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో పోచమ్మ తల్లి వర్షాలు సమృద్ధిగా కురిపించి ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా చూడాలని బోనాల నైవేద్యాన్ని సమర్పించామన్నారు. ఈ బోనాల వేడుకలో విశ్వబ్రాహ్మణ సంఘం ఇందుర్తి గ్రామ అధ్యక్షుడు చేల్పూరి విష్ణుమాచారి, ప్రధాన కార్యదర్శి మంతెన సాంబమూర్తి, ఉపాధ్యక్షులు శ్రీరాముల సత్తయ్య, కోశాధికారి చేల్పూరి శంకరాచారి, మామిడాల సాంబమూర్తి, శ్రీరాముల లక్ష్మణ్ పాల్గొన్నారు.
ఈరోజు చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లి బోనాలు డప్పు చప్పుళ్ల మధ్య మరియు బయళ్ళవారి ఆటపాటల మధ్య ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని మేమందరం కూడా పాడి పంటలతో ఇందుర్తి గ్రామ ప్రజలందరూ కూడా పాడి పంటలతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వానలు సమృద్ధిగా కురవాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది.
ఇందుర్తి గ్రామంలో ఆషాఢ మాసం సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పోషమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. మరియు వర్షాలు సమృద్ధిగా పడాలని, రైతులు మంచి పాడి పంటలతో అంత పిల్ల పాపలతో ఇందుర్తి గ్రామం మంచి అభివృద్ధి దిశలో ముందుకు పోవాలని, మరియు పాడి పంటలు అన్ని సమృద్ధిగా జరగాలని, గ్రామం మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ పోషమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా ఇలాగనే ప్రతి ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాస బోనాలుగా నిర్వహించడం జరుగుతుంది.
నగరంలోని విద్యానగర్ యాస్వాడలో పోచమ్మ తల్లి బోనాల వేడుకలు ఘనంగా జరిగాయి. బోనాలతో ఊరేగింపుగా ఆలయం వరకు వెళ్లిన భక్తులు అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోల ప్రశాంత్, డివిజన్ ప్రతినిధులు సుధాకర్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
నేను పార్టీ మారడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే, కొన్ని పార్టీలో ఉన్న వాళ్ళు చేసే యాక్టివిటీస్ తోటి మేము డ్రాప్ అవడం జరిగింది. ఏదైతే వాస్తవానికి ఇప్పుడు నేను ఏదైతే 20% పనులు పెండింగ్ ఉన్నాయన్నానో అప్పుడున్న మా గంగుల కమలాకర్ కావచ్చు, ఇప్పుడున్న ప్రస్తుతం మేయర్ గారు కావచ్చు, వాళ్ళు కొంచెం మా విషయంలో పక్కబెట్టడం జరిగింది. సో దానివల్ల మేము ఏం చేసినామంటే నేను పార్టీ నుంచి మొట్టమొదటిగా స్టేట్లోనే మొట్టమొదటిగా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లోకి రావడం జరిగింది.
గత మేము సమర్జుడి విలేజ్ మాది పాత యాసవాడ బెజ్జింగ మండలం ఉన్నది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మా ఊరు పోయిన తర్వాత మేము ఈ తల్లిని ఇక్కడ నిలుపుకొని మేము ప్రతి సంవత్సరం 40 సంవత్సరాల నుంచి మేము ఈ ఘనంగా ఈ పోచమ్మ తల్లి మహోత్సవ కార్యక్రమాలు బోనాలు నిర్వహిస్తున్నాము. ఇది మాకు చాలా ఆనందంగా ఉన్నది. మా వాడకట్టు కానీ మా 17 డివిజన్ మన భక్తులు కూడా ఆరోగ్యంగా మంచిగా ఉన్నారు. ఈ తల్లి.
నగరంలోని 37వ డివిజన్లో ఎంఆర్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లి బోనాల వేడుకలు ఘనంగా జరిగాయి. మంకమ్మ తోటలోని ఆలయం వరకు బోనాలతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్, సంఘం గౌరవ అధ్యక్షులు మల్లికార్జున రాజేందర్, మున్నూరు కాపు సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
37 మరియు 55 డివిజన్లో ఉన్న మున్నూరు కాపు కుటుంబాలన్నీ కూడా పెద్ద ఎత్తున మహిళా తల్లులందరూ ఇలా అందరి వాడ, ఈ ప్రజలు, ఈ పట్టణం, ఈ నగరం, జిల్లా, రాష్ట్రం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పోచమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున మున్నూరు కాపు ఎంఆర్ సంఘ మున్నూరు కాపు సంక్షేమ సంఘం మహిళా సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున బోనం ఎత్తుకొని పాల్గొనడం జరిగింది.
ఈరోజు బోనాల పండుగ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మున్నూరు కాపు సంఘ మంకమ్మతోట రామ్నగర్ పెద్దలకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇదే రీతిగా పెద్ద ఎత్తున మేము బోనాలు సమర్పించుకుంటాము ఆ తల్లికి. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అదే రకంగా పెద్దగా బోనాలు సమర్పించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
karimnagar మెహర్ నగర్ వింధ్యావాలి ఉన్నత పాఠశాలలో పోచమ్మ తల్లి బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాలికలు, మహిళలు, ఉపాధ్యాయులు బోనాలతో బాలురు పోతరాజుల వేషధారణలతో డప్పుచప్పుల మధ్య ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ రామవరం లక్ష్మీ ప్రకాశ్రావు పోచమ్మ తల్లికి పూజలు చేసి విద్యార్థులు, తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల vice chairman Ramavaram Prithvirao, principal Prashanth, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ పండుగ ఈరోజు ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వస్తుంది. అంటువ్యాధులు, వర్షాకాలంలో వచ్చే అంటువ్యాధులు వీటికి వాటిని మనము సాల్వ్ చేయడానికి ఈ పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ పండుగ మన స్కూల్లో చాలా ఘనంగా జరిగింది. పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు ఈ విధంగా తయారు చేసి పంపించినందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ పండుగ మన వచ్చే జనరేషన్కు అందరికీ తెలియజేయాలనేది మా ఉద్దేశం అండి.
karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు ఘనంగా జరిగాయి. మహిళలందరూ రోజంతా ఉపవాస దీక్షతో నెత్తిన బోనం ఎత్తుకుని డప్పు చప్పుళ్లతో శివసత్తుల పూనకాలతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.